నా ప్రతి ఊపిరి నిన్నే పిలుస్తుంది రామా. ఈ ఆకాశం కూడా నా బాధను చూసి గర్జిస్తుంది. కానీ నీవు మాత్రం నన్ను వినట్లేదు రామా. ఈ వనంలో చెట్లు సన్నని గాలి కూడా నన్ను అర్థం చేసుకుంటుంది. ఈ ఆకులు నా కన్నీళ్లతో తడిచిపోయాయి. మొక్కలు కూడా నాతో మాట్లాడుతున్నాయి. కానీ నీ కాళ్ళ చప్పుడు మాత్రం నాకు వినిపించడం లేదు రామా. నీవు నా కోసం వెతకడం లేదా? లక్ష్మణుడు నా కన్న తండ్రిలా చూశాడు. ఆయన దయ, ఆయన ఆప్యాయత ఇంకా నా హృదయంలో వెలుగుతూనే ఉన్నాయి. నా తండ్రి జనకుడు నన్ను తల్లిలా పట్టుకుని నవ్వుతూ చూసిన దృశ్యం నా మౌనంలో అరుపులా మారుతుంది. ఒకనాటి Seetha, రాముని ఒడిలో నవ్విన Seetha ఇప్పుడు కష్టాల మధ్య నిస్తేజంగా మారిపోయింది. నా చేయి పట్టి నాతో నడిచిన రామ ఇప్పుడైతే నా ఆకలిని, నా బాధను, నా ప్రేమను తెలుసుకోలేని దూరాల్లో ఉన్నావు. నిన్ను చూసే ఆశతోనే బ్రతుకుతున్నాను. కానీ ఆ ఆశే ఇప్పుడు నన్ను నిద్రలేని నిద్రలోకి తోస్తుంది. ఇంకా ఎంతకాలం నీ కోసం ఎదురు చూడాలి రామా? నీ పేరు నా హృదయంలో ఒక తడి తుఫానుగా మారుతుంది. నన్ను తాకిన నీ ప్రేమ ఇప్పుడు నా ఒంటరితనపు పిడుగుగా మారుతుంది. రామా, నీవు లేకుండా నా శ్వాసకు అర్థం లేదు, నా బ్రతుకుకు కారణం లేదు. ఈ కన్నీరు రాముడు ఉన్న నా గుండెను దాటి వస్తుంది. ఏదో ఒకరోజు ఈ కన్నీరు తన అడుగులను నన్ను చేరేదాకా నడిపిస్తుంది.